నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథముల నుండి యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము రెండవ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. అనేక సమయాలు నీతో ఈ మాట ప్రత్యేకంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకసారి గమనించు, ఈ దినము దేవుడు పరలోకము నుండి నీకు అనుగ్రహిస్తున్న మాట, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాలము చేసేదను. మెట్టగా ఉన్న స్థలములను సరాలము చేస్తాను, నీకు ముందు వెళ్ళిపోతున్నాను. ఎవరు చెప్తున్నారు ఈ మాట? యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు కొన్ని పనులు అనుకుంటున్నావు, ఆ పనులన్నీ జరగటానికి ఏదో అడ్డులు ఆటంకాలు వస్తూ ఉన్నాయి, ఎవరో ఒకరు దానికి అడ్డుబండలుగా ఉంటున్నారు. ఇవన్నీ అడ్డుబండలు ఎలా పోతాయి? నేను అనుకున్న పని జరగాలంటే ఈ ఆటంకాలన్నీ ఎవరు తొలగిస్తారని అనుకుంటున్నావేమో. ఇక మీదట నీ ప్రయత్నాలన్నిటిలో దేవుడు తోడై ఉంటున్నాడు. ఆయనే నీకున్న అడ్డులు ఆటంకాలన్నీ తొలగించి నీకు వే క్లియర్ చేస్తూ ఉన్నాడు అనమాట. నువ్వు ఈజీగా నడుస్తావు. బహుశా ఒక పెళ్లి సంబంధం అనుకుంటున్నావేమో, మార్గము సరాలము దేవుడు చేస్తున్నాడు. ఎవరైనా జరగకుండా జరగకుండా చేయటానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయేమో, కానీ దేవుడు ముందుగా వెళ్ళి దానిని నెట్టివేసి శుభకార్యం జరగటానికి మార్గము సరళం చేస్తున్నాడు. ఒక లోన్ పెట్టుకుంటే రాకుండా నీకు ఎన్నో ఆటంకాలు కలుగుతున్నాయేమో, దేవుడు దాని మార్గము సరళం చేస్తున్నాడు. నీ జీవితంలో జాబు ప్రయత్నం చేస్తున్నావు, రాకుండా అనేక మంది అడ్డుపడుతున్నారేమో, నీ ముందుగా ఆయన వెళ్ళి దాన్ని సరళము చేస్తున్నాడు. నీ విషయంలో తాకట్టున్నది వదిలిపించుకోవటానికి అడ్డులు ఆటంకాలు వస్తున్నాయేమో, మళ్ళీ ఇవ్వనంటున్నారేమో, అది భూమి అవ్వచ్చు, వస్తువులు, వాహనాలు, ఏదైనా నీ ముందు దేవుడు వెళ్ళి వాటన్నిటినీ క్లియర్.